విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలో భారీగా ర్యాలీ నిర్వహించారు. శ్రీకాళహస్తి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ చనిపోయి మూడు వందల తొంభై ఐదు సంవత్సరాలు అయినా ఆయన్ను మనం స్మరించుకుంటున్నాం అంటే ఆయన మన భారతదేశానికి గొప్ప కీర్తిని తెచ్చాడు. అంతేకాకుండా మొఘలాయులు, సుల్తానీలు తరిమి కొట్టడం, విదేశీయులపై దండయాత్ర చేయడం, మన హిందూ ధర్మాన్ని కాపాడడం వంటి ఎన్నో దేశం కోసం భారతదేశానికి చేశాడు. ఇలాంటి సమరయోధుడు మన భారతదేశంలో పుట్టడం చాలా సంతోషమంటూ ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ మరియు ఏబీవీపీ, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషదాయకమని తెలిపారు.
ఆయన జయంతి భారతదేశం అంతా కాదు, ప్రపంచ యావత్ ప్రపంచం కూడా హిందూ బంధువులందరూ కూడా ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. మరి దానికి కారణం ఏంటి? ఎప్పుడో మూడు వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితం మరణించినటువంటి వ్యక్తికి ఇంత ఘనంగా ఎందుకు చేస్తామంటే చరిత్ర అదే భారతదేశం యొక్క సనాతన ధర్మ చరిత్ర. ఈ యొక్క చరిత్రని ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల సారీ పదహారు వందల ముప్పైలో ఆయన జన్మించి ఫిబ్రవరి పంతొమ్మిదిన మరి ఈరోజు ఒక హిందూ సింహంగా పేరు నిలబడిందంటే దానికి కారణం ఆయన ఆ రోజు ఏదైతే సుల్తాన్ మొఘలాయుల యొక్క పరిపాలనని వ్యతిరేకించి వారి మీద దండయాత్ర చేసి యుద్ధం చేసి ఆయన ప్రాణాలు అర్పించిన ఒక మహోన్నత వ్యక్తి శివాజీ గారు. మరి ఈ రోజు శివాజీ గారి యొక్క మహారాజు జయంతిని ఈరోజు శ్రీకాళహస్తి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, అదేవిధంగా ఏబీపీ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ కావచ్చు, అదేవిధంగా అందరూ కూడా బజరంగ్ దళ్ కావచ్చు, అందరూ కూడా పూర్తి స్థాయిలో పాల్గొని ఈ కార్యక్రమం పట్టణ పురవీధుల గుండా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. జై భవానీ!